ఆయన ఉన్నారు కృష్ణ ప్లీజ్ ఏం కాలేజ్ ఆ రోజు మీ నాన్న హాస్పిటల్ రప్పించింది ఆయన అరెస్ట్ చేయటానికి కాదు ఆయన నిర్దోషం ప్రూవ్ చేయటానికి కానీ అనుకోకుండా పోలీసులు రావడంతో అక్కడి నుంచి పారిపోయిన ఆయన్ను వెతుకుంటూ వెళ్లిన నాకు ప్రాణాపాయ స్థితులు కనిపించారు ఎవరు కొట్టారో తెలీదు తలకు బలమైన గాయం అవడంతో కొను ఉన్న ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను డాక్టర్ గారు డాక్టర్లు కష్టం అని తేల్చి చెప్పేశారు ఏం చేయాలో తెలియక నీకు చెప్తా అని వస్తే శైలు మా నాన్నకేమన్నా ఇంట్లో ఒక్కరం కూడా బతుకవు దానికి కారణం నువ్వే గుర్తుపెట్టుకో అలా నువ్వు అనేసరికి ఏం చేయాలో తోచలేదు కోమాలోకి వెళ్ళిన ఆయన్ని మళ్ళీ మామూలు చేయని ప్రయత్నం లేదు రీసెంట్ గా ఓ యుఎస్ డాక్టర్ అండర్లో ఆయన్ని మళ్లీ నార్మల్గా చేయడానికి చివరిగా ప్రయత్నించాను గుడ్ న్యూస్ డేస్ లో నార్మల్ చేస్తాను నిజంగా ఆయనకు జరగకూడదు ఏదైనా జరిగితే మీకు మీ నాన్న ఉండడు ఆయన నిర్దోషిని ప్రూవ్ చేయడానికి నాకు ఉండవు ఇదంతా మీకు ముందే చెప్పచ్చు కానీ మీ నాన్న బతుకుతాడో లేదో అన్న టెన్షన్ మీరు భరించలేరు అందుకే మీ నాన్న సెల్ ద్వారా ఆయన మెసేజ్లు ఇస్తున్నట్టు నేనిచ్చి మిమ్మల్ని నమ్మిస్తూ వచ్చాను మీరంతా లక్కీ శైలు రేపట్లోగా ఆయన స్ప్రోలో కస్తారు ఆయన దగ్గరున్న సాక్ష్యంతో ఎమ్మెల్యేని మలేష్ యాదవ్ ని జైలుకు పంపించటం ఖాయం శైలు ఇదంతా నిన్ను ప్రేమించాను నన్ను కాదన్న ఇదే చేసేవాడిని నీకు మీ నాన్న ప్రాణాలు తప్పకించాను రెండు రోజులాగితే నిర్దోషిగా అప్పగిస్తాను ఈరోజు మీరు కళ్ళు తెరవడానికి మమ్మల్ని ప్రాణాలతో చూడటానికి రుణం సార్ రుణాల తర్వాత తీసుకుందాం ముందు మలేష్ యాదవ్ మీ ఫ్రెండ్ ని మర్డర్ చేసిన వీడియో మీరు తీశారు కదా అది నాకు అర్జెంటు కావాలి అది ఎక్కడుందో చెప్పండి అది ఎక్కడుందంటే దేవుడు ఉన్నాడు నాన్న ఒక్క పెయిన్ డ్రైవ్ పెట్టుకుని లక్షల లక్షలు ఖర్చు పెట్టిస్తావా అందుకే శాస్త్రి గారు సోకిగా దాచుకునే వీడియో మా మల్లేష్ దొరికింది మా దరిద్రం వదిలిపోయింది ఏంటమ్మా ఆలోచిస్తున్నావు నా సెల్ ఫోన్ ఇచ్చే ఇచ్చే అది నీకు ఎట్లాగో ఓపెన్ కాదు నా పాస్వర్డ్ నా తమ్ము నువ్వు కొట్టేసినా ఏం ప్రయోజనం ఉంటది ఇచ్చేయమ్మా ఇచ్చే నాన్న ఆ ఫోన్ ఎత్తండి మీ తమ్ముడు మల్లేష్ అనుకుంటా మాట్లాడండి నా తమ్ముడ తమ్ముడు రే పది నిమిషాల్లోనూ నా దగ్గరకు రావాలి నీ అంతటా వస్తే నీ కాళ్ళు చేయొత్తి వదిలేస్తాను ఎవరూ మాట్లాడుతున్నావు పుచ్చప్ప నీ పుచ్చ పుచ్చకాయ నరికినట్టు నరికేస్తా ఎంత ధైర్యరా నీకు నా పెళ్ళంతోనే సెల్ఫీ నెంబర్ సెవెంటీ ఫోర్ వెయిట్ చేస్తున్నాడు ఎల్లు ఇక్కడికి వస్తావా లేదో బీపీ తెచ్చుకోవద్దు నేనే వస్తున్నాకి ఆ తలిగురు మోదీకి ఆ తలిగురు కోడి కోడిని కోసిస్తే మేళిస్తది మేకను బలిగిస్తే పోలమ్మకు పొట్టేలు చేస్తే ఓయా చెప్పరా నిన్ను ఏ రకంగా చంపమంటావు తమ్ముడు అయిందేదో అయిపోయింది మళ్ళీ తమ్ముడు అన్నావంటే నాలుగు చేరేస్తా తమ్ముడు తమ్ముడు నా పెళ్ళాన్ని ట్రాప్ చేసి ఆ జర్నలిస్ట్ ని ఐటీ ఆఫీసర్ నా తోటే చంపించావు నాకే ఉన్నా ఫ్రీగా చేసి పెట్టావా నిన్ను మేయర్ చేస్తానంటే కదా చేశావు నీ తొక్కల మేయర్ నాకు అక్కర్లేదు నా పెళ్లతో పెట్టుకుంటే ఎమ్మెల్యే అయినా నరికి చెప్తానని సిటీ అంత చెప్పుకోవాలి ఈ రోజు నీ తల దొరికి నా పెళ్ళానికి బర్త్డేకి పంపిస్తాను రా ఇవాళ తన బర్త్డేనా ఓ మ్యాన్ నైట్ టైం ఫోన్ చేసినప్పుడు విషయం అయితే మర్చిపోయాను కనీసం పొద్దున్న గుర్తున్న మెసేజ్ పంపించేవాడిని తను ఫోన్ చేసినా కేక్ పంపించేవాడిని కదా ఏ నా ముందస్ రాజా ఒక్క మాట చెప్తా విను నువ్వు చేసిన మట్టలు అన్నింటికి పరించి నేను ఎలా కాపాడేవాడిని అలాంటివాడిని నన్నే ఎలా చెప్పుతావు చెట్టు నరిగితే నీడెలా వస్తుంది రాజా నువ్వెంటరా నన్ను కాపాడేది నీ దగ్గరనే చేసిన మట్టర్లేనిరా నీకు తెలియకుండా నలభై మంది చెప్పేసా అందులో ఎస్ ఐలో లాయర్లో ఓ జడ్జ్ కూడా ఉన్నాడు నా ట్రాక్ రికార్డ్ నా బర్రల్ అడిగినా చెప్తాయి నువ్వింత డైరెక్ట్ గా చెప్పిన తర్వాత ఇక నీ బర్రెల్ని అడిగేది ఏంటి గొర్రె రాజా విండి రెచ్చగొట్టాను రెచ్చిపోయాడు ఆల్ యాంగిల్స్ లో ఆల్ కెమెరాల్లో ఓపెన్ అయిపోయాడు ఇక్కడ స్పై పైన ఫ్లై వెనక గోపురం ఇక వెంటనే వచ్చి అరెస్ట్ చేయి కమాన్ రేట్ వీడు ఆ పోలీసు ఒక్కటైపోయారా నర్కేయం వీటిని

మంచి ఎంటర్టైన్మెంట్ సిరియస్ సీరియస్ ఉన్నాడు ఆ రండి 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 అందరు మొత్తం రండి ఒకేసారి రమ్మంటే రావడానికి నేను కాన్స్టేబుల్ కాదు రౌడీ రేయ్ నువ్వు తెగించిన రౌడివి అయితే నేను జాలి వదిలేసిన పోలీస్ ని నీలాంటి వాటిని చూస్తే గుండె ఐ అయిపోతాయి అది రాజా రా ఆడుతున్నావు అది గుడ్ బాయ్ గుడ్ బాయ్

చూసి ఆన్లైన్లో ఉండి కూడా వాట్సాప్ రిప్లై పోయితే నీ మగ్గుడ్ని పోలీసులు పట్టుకెళ్ళిపోతున్నారు మనకు మాల్ దీవెస్ టికెట్ బుక్ చేయాల్సిందే టికెట్ డైలీ మనకి పండుగే వస్తుందా ఏంటి ఎక్కడికి కే కట్ చేయడానికి నేను వస్తున్నాగా నువ్వెందుకు నేనా నేను ఆ ఈ నువ్వు వెళ్ళాల్సింది పోలీస్ స్టేషన్ కేక్ కటి కాదు ఆ వీడండి ఈ ఏంటి నువ్వేంటి బ్రో ఆ దేవుడు మనం తినే ప్రతి బత్తాయి మీద పేరు రాసి పెడతాడు అలాగే మనం చేసుకోబోయే ప్రతి అమ్మాయి నుదుటి మీద కూడా పేరు రాసి ఉంటది బిగినింగ్ నుంచి నా పెళ్లి నీ పెళ్లి నా మరదలు నీ మరదలని నువ్వు ఇంటిచ్చినా నేను పట్టించుకోలేకపోయాను ఇచ్చి బత్తాయిని సారీ బాబ్జీ నేను అందరి విషయంలో అందరికీ జాలి చూపెట్టాను గానీ నీ ఒక్కడి విషయంలోనే మర్చిపోయాను ఇప్పుడు చూపిస్తాను చూపిస్తాను బాబ్జీ బాబు బంగారం నీ పెర్ఫార్మెన్స్ పీక్ లో చూసిన నీ పెర్ఫార్మెన్స్ నాకు కాదు నా మరదలో చూపించు